హాయ్, హలో, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. ఈరోజు నేను, మా మమ్మీ, అలాగే మా పెద్దబ్బాయి ముగ్గురం తిరుమలకి వెళ్తున్నామండి. ఎన్ని సంవత్సరాలు అయిందో నేను తిరుమలకి వెళ్ళి, దాదాపు టెన్ ఇయర్స్ అయింది, మోర్ దెన్ టెన్ ఇయర్స్ అయింది. మేము దగ్గరే ఉంటాం, మాకు వన్ అవర్ జర్నీ. కానీ ఎప్పుడో అసలు ఎవరు నమ్మరు నైన్ ఇయర్స్ అయిందంటే. మా అన్న వాళ్ళ పాప పుట్టెంటుకలు తీసేటప్పుడేమో వెళ్ళినాం, దానికి బిఫోర్ ఎప్పుడు వెళ్ళినానో కూడా నాకు తెలియదు. ఇది రెండోసారి. నా చిన్నప్పుడేమో నా ఎంటికలు తీసుకు తీసేటప్పుడేమో తీసుకెళ్ళినారంట. దాని తర్వాత ఇది మూడోసారి టోటల్. అసలు అనుకోలేదు నేను తిరుమలకి వెళ్తానని చెప్పేసి. నేను అక్టోబర్ లాస్ట్లో ఇండియా వెళ్ళా కదా. సో మామూలుగా తిరుమలకి వెళ్ళాలంటే వన్ మంత్ బిఫోరే టికెట్లు బుక్ చేసుకోవాలి, అది ఇది అంటారు కదా. ఎందుకో నాకు వెళ్ళాలి అనిపించింది. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా నాకు కుదరలేదు. ఇంకా మా బావను టికెట్లు బుక్ చేయంటే నార్మల్గా వెళ్ళొచ్చు, తొందరగానే వస్తున్నారు అని చెప్పేసి అంటే ఇంక మేము ఫ్రీ దర్శనంకి వెళ్తున్నాము. చూడాలి ఇంకా మరి ఎంత టైం పడుతుంది ఏమని చెప్పి. ఈవెన్ మా మమ్మీ కూడా వెళ్ళి దాదాపు ఏడు సంవత్సరాల పైన అయిపోయింది అంట. మేము దగ్గరే ఉంటాం కానీ ఎక్కువ వెళ్ళరు. దూరం నుండి అయితే ప్రతి ఇయర్ వస్తూ ఉంటారు, ప్రతి నెల కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు. దగ్గరున్న వాళ్ళకి ఏదో అంటారు కదా, చాలా దూరంగా ఉన్న వాళ్ళే ఎక్కువ వచ్చి వెళ్తూ ఉంటారు. మా తోడుకోడలు వాళ్ళని కూడా రమ్మన్నాను కానీ ఇంక వాళ్ళ ఇంట్లో వీలు కాక రాలేరు. లేకపోతే అందరం వెళ్ళుంటే ఇంకా బాగా సందడిగా ఉండుండు. ఆల్రెడీ వాళ్ళు లాస్ట్ మంతే వెళ్ళేసి వచ్చినారు. ఇంకా మా చిన్న అబ్బాయి కూడా టూర్ వెళ్ళున్నాడు. సో ఇంక మేము ముగ్గురం వెళ్తున్నాం. అందరితో వెళ్తే బాగుంటుంది. తిరు తిరుత్తనికి అయితే మేము ఎప్పుడు ఫ్యామిలీ మెంబర్స్తోనే వెళ్తామండి. నాకైతే చాలా ఇష్టం తిరుత్తనికి వెళ్ళాలంటే. ఈ ఇయర్ అయితే కుదరలేదు ఈసారి.
లేదు, స్ట్రైట్.
ఆ!
మాస్క్ వేసుకోమ్మా. మాస్క్ ఉన్నాయా?
లేవు.
లోపల
ఇంట్లో పెట్టుకో అయితే ఉంటా.
అంత దూరమైనా నడతావా మీరే? అంటే ఎంత దూరం ఉంటుంది?
ఉంటాది ఒక రెండు మూడు కిలోమీటర్లు.
అర్ధ గంట పడుతుందా?
అక్కడ ఒక అతను ఉంటాడు, మాస్కులు ఉన్నాయా అంటాడు. కొద్దిగా దూరంలో ఇంకొక అతను మాస్కులు అమ్ముతూ ఉంటాడు. ఒక్కో మాస్క్ టెన్ దిరామ్స్. అసలు మాస్క్ వేసుకోవడమే అవసరం లేదు. అక్కడ కూడా చూడండి ఎంత ఫ్రాడ్ జరుగుతుందో. అండ్ ఒక్కొక్క మాస్క్ టెన్ దిరామ్ పెట్టి అమ్ముతున్నారు. ఆల్రెడీ మేము తీసుకున్నాం కానీ మేము వేసుకోలేం. అండ్ ఇక్కడ ఫోన్లు కానీ మన దగ్గర ఉన్న ఫోన్లు అవన్నీ ఇక్కడ ఇచ్చేయాలండి. నేను ఇంకా చాలా దూరం ఉంటుంది ఎక్కడో అనుకున్నా, కొద్దిగా దూరం నడవగానే ఫోన్లు ఇక్కడ ఇచ్చేయాలంట. లేకుంటే నేను కార్లో పెట్టేసొద్దుము. మా దర్శనం అయితే అయిపోయిందండి. చాలా చాలా సంతోషంగా అనిపించింది దేవుణ్ణి చూడగానే. ఇంకెందుకులేండి, ఎంత ఎమోషనల్ అయ్యానో నాకే తెలీదు, చాలా ఏడుపు వచ్చింది. ఇప్పుడే కాదు, లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా అంతే. దేవుణ్ణి చూడగానే ఎందుకో అనుకోకుండా ఆటోమేటిక్గా కన్నీళ్ళు వచ్చినాయి నాకు. ఇట్లా ఇంకో దేవుణ్ణి కూడా కేరళలో పద్మనాభ స్వామి దేవుణ్ణి వెళ్ళాము, అక్కడ కూడా ఆ స్వామివారిని చూడగానే సేమ్ ఫీలింగు, ఇప్పుడు కూడా సేమ్ అలాగే అనిపించింది. టెన్ థర్టీకి అలా వెళ్ళాము, తర్వాత ట్వెల్వ్ థర్టీకి వదిలినారు. కొంతమంది అయితే మార్నింగ్ నైట్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారండి అక్కడ. మా అదృష్టమో ఏమో అర్థం కావట్లేదు, మేము ఉచిత దర్శనంకి వెళ్ళినా కూడా ఒక టూ అవర్సే ఉన్నాం. కానీ మాకు ఇచ్చిన స్లిప్లో ఏంటంటే నైట్ టెన్కి టెన్ పిఎంకి దర్శనం అని ఉంది. ఇంకా నైట్ వరకు ఇక్కడే ఉండాలేమో అనుకున్నాం, కానీ మాకు తొందరగానే దర్శనం అయిపోయింది. చాలా సంతోషం అనిపించింది. అందరూ ప్రతి ఒక్కరూ ఎక్కడెక్కడి నుండో వచ్చిన వాళ్ళు ఉన్నారండి. యూపీ వాళ్ళు కావచ్చు, అలా చాలా చాలా ప్లేసెస్ నుండి వచ్చున్నారు. అందరూ అయితే వారం రోజుల క్రితం స్టార్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారంట. నేనే షాకు. నేనే కాదు, మా ఫ్యామిలీ వాళ్ళందరూ ఈవినింగ్ వరకు మేము ఇంటికి వెళ్ళేసరికి ఏంటి తిరుమలకి వెళ్ళి ఉచిత దర్శనంలో ఇంత తొందరగా వచ్చారా అని చెప్పేసి మా వాళ్ళందరూ షాక్ అయినారు.
ఆహా, ఏడు లైవా? ఇదే కదా మనకు ఆ లైవ్ చూపిస్తాను నిందా.
ఉమ్, రండి. హలో మమ్మీ, రా. తీసుకోకూడదా? ఆ, తీసినారా? పాప తొందరగానే ఇచ్చేసినారు నా నీ ఫోన్లో.
అండ్ ఇక్కడ మొత్తం షాపింగ్కి సంబంధించి బొమ్మలు కావచ్చు, బ్యాంగిల్స్, అలా ప్రతి ఒక్కటి దేవుని పటాలు, విగ్రహాలు అన్నీ ఉన్నాయండి. కానీ నేనేం తీసుకోలేదు, జస్ట్ అందరికీ బ్యాంగిల్స్ కొన్నా అంతే. ఇంకా అక్కడ అన్నదానం జరుగుతుంది, కానీ ఇంకా అది కొద్దిగా దూరం అటువైపు వెళ్ళాలి. సో ఇంక ఇక్కడే ఏదో ఒకటి తిందాము అని చెప్పేసి అందరం చపాతీ తింటున్నాం. కానీ కర్రీ అయితే అస్సలు బాగాలేదు. చూడ్డానికి ఏమో బా అట్లా చూడ్డానికి కనిపిస్తుంది కానీ టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు.
ఏమైంది, రాలేదా?
తినిన తర్వాత ఇంకా రిటర్న్ వెళ్ళిపోవాలి.
దీమే.
మా తోడుకోడలు చెప్పింది, మీరు వెళ్తున్నారు కదా అన్నదానం కాడ అన్నదా ఖచ్చితంగా తినేసి రండి అని చెప్పింది. వీళ్ళు ఎక్కడ తింటారు, అది చాలా దూరం కానీ అట్లా ఎప్పుడు వెళ్తాం, టైం అవుతుంది అట్లా ఇట్లా అన్నారు. లేకుంటే ఆ అన్నదానం దగ్గర భోజనం చేస్తే చాలా మంచిది అంటండి. నాకు కూడా తెలియదు, మా తోడుకోడలు చెప్పింది. దేవుని లడ్లు అయితే చాలానే కొన్నాము. మనిషికి ఒకటి ఫ్రీ అండి. తర్వాత ఇంకో మిగతా మనకి ఎన్ని కావాలని వాళ్ళు ఇస్తున్నారు. ఒక లడ్డు ఫిఫ్టీ నుండి స్టార్ట్, ఫిఫ్టీ ఉన్నాయి, హండ్రెడ్ ఉన్నాయి అండ్ టూ హండ్రెడ్ కూడా ఉన్నాయి. మేము ఒక్కొక్కరం సెవెన్ సెవెన్ ఏమో తీసుకున్నాం. అక్కడ మా మమ్మీ చూడండి వాళ్ళ మనవడికి గన్ను తీసుకొని వస్తుంది. మా మమ్మీకి వాళ్ళ మనవడు మనవరాళ్ళు కోడలంటే చిన్న ఇష్టం కాదు. ఫోన్ రావడం ఆలస్యం, కోడలికి కాల్ చేసింది. అంత ఇష్టం ఆమెకి వాళ్ళ కోడలంటే. అసలు మా దగ్గర ఉన్నా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళ మనవాళ్ళ గురించి వాళ్ళ కోడల గురించే మాట్లాడుతూ ఉంటుందండి.
మేమైతే దర్శనం అంతా అయిపోయింది, రిటర్న్ వెళ్తున్నాము. ఇంకా మా సుజీ దగ్గరికి వెళ్తున్నాం, కాలేజ్ దగ్గరికి, మా తోడుకోడల కూతురి దగ్గరికి. మళ్ళీ ఆ దేవుడు ఎప్పుడు రప్పించుకుంటాడో, నాకు ఇంకెన్ని సంవత్సరాలు తీసుకుంటాడో తెలియదు. నాకైతే ప్రతి ఇయర్ ఇండియా వెళ్ళినప్పుడల్లా వెళ్ళాలి అనిపిస్తుంది. చూడాలి, మనం అనుకుంటే కుదరదు, ఆయన ఎప్పుడు రప్పించుకుంటే అప్పుడే మనకు మనకు దర్శనం కుదురుతుంది. ఈసారి కాలినడకన వెళ్ళాలి అని చెప్పేసి అయితే దేవుణ్ణి మొక్కుకున్నా అండి. మళ్ళీ ఎప్పుడు ఎప్పటికి కుదురుతుందో ఏమో మరి చూడాలి. ఫ్యూచర్లో కొద్దిగా ఏజ్ అయిన తర్వాత అందరు లేడీస్ అంతా ఒక బస్ అదే బస్ అరేంజ్ చేస్తే అన్ని దేవస్థానాలంతా తిప్పుకొని వస్తారు కదా, ఒక ట్వంటీ థర్టీ డేస్కు అలా రిటర్న్ వస్తారు. అప్పట్లో నా చిన్నప్పుడు మా అమ్మమ్మ వెళ్ళేది. ఎప్పటికైనా అలా ఒక టూర్ అయితే వెళ్ళాలండి, నాకు ఎప్పటి నుండో ఆశ, అన్ని దేవస్థానాలు చూసి రావాలి.
దమ్మా ఈ నుంచి వస్తాను చూడు, ఆ నీళ్ళన్నీ పడతా ఉన్నాయి. పైనుంచి వాటర్ జరుగుతుంది. పైన ఏమైనా గుంతలు నిండుతాయా, ఆ నీళ్ళు అటు ఇటు పోతా అంతా పారేస్తుంది. అంతే, ఇంకేం లే. పైపులలో వస్తా ఉంటా.
రండి, మీకు కొండ మీద నుండి tirupati వ్యూ అయితే చూపెడతా. మొత్తం చూడండి tirupati అంతా ఎంత బాగుందో. పైనుండి చూస్తే చాలా పెద్దగా ఉంది కదా, మొత్తం ఇల్లులు అవన్నీ చాలా కనపడుతున్నాయి కదా. ఆ venkateswara స్వామి ఆశీస్సులతో అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే please like, share and subscribe చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.